నాన్న, ఇక్కడ పాదాలు ఉన్నాయి, అక్కడ ఫ్లాష్ కార్డ్స్ ఉన్నాయి. ఎవరు పేరు చెప్తే వాళ్ళ ఫ్లాష్ కార్డ్ తీయాలి, ఆ పాదం దగ్గర పెట్టాలి. ఓకేనా? ఫస్ట్ వాయి కృప తీసుకో.
సింహం యొక్క పాదము.
ఇటు పక్కన పెట్టాలి, సింహం యొక్క
పాదము.
నెక్స్ట్ భవానీ. భవానీ
కోతి యొక్క పాదము.
వెతుకు, ఎక్కడుంది?
కోతి యొక్క పాదము.
కోతి యొక్క.
పాదము.
నెక్స్ట్ విశాల్. విశాల్
యొక్క పాదము.
ఎక్కడుంది? అక్కడ.
బల్లి బల్లి బల్లి.
అది పిల్లి.
ఇది బల్లి అక్కడ. బల్లి యొక్క పాదము.
నెక్స్ట్ అన్విత. ఇవ్వండి అమ్మ, ఒకరు హెల్ప్ చేయండి. అన్విత, ఏంటది?
బాతు యొక్క పాదము.
ఇప్పుడు రేయాన్. రియాన్.
పిల్లి యొక్క పాదము.
Very good. Hansika.
నెమలి యొక్క పాదము.
హన్సిక ఒక్కతే చెప్పాలి, అందరు చెప్పకూడదు. ఎక్కడుంది అది?
ఇక్కడ. నెమలి యొక్క పాదము.
రైట్. ఇప్పుడు విశాల్, జి విశాల్.
అయిపోయింది టీచర్.
తీసుకోండి.
పాపలి యొక్క పాదము.
Very good. Karthika. Karthika.
కోడి యొక్క
స్టేట్, స్టేట్ పెట్టాలి, స్టేట్.
కోడి యొక్క పాదము.
నెక్స్ట్ విశాల్.
విశాల్ అయిపోయింది.
అక్షర.
అక్షర చేసుకో.
అక్షర.
ఇది.
దీన్ని చదవాలి, పేరు చదవాలి.
పులి యొక్క పాదము.
నెక్స్ట్ ఫటాఫట్. తీసుకో అన్విత.
ఏనుగు యొక్క పాదము.
అన్వితకి. నెక్స్ట్ తీసుకో.
మనిషి యొక్క పాదము.
నెక్స్ట్
కుక్క పాదము.
ఒక్కొక్కరు వన్ బై వన్. నెక్స్ట్.
కప్ప యొక్క పాదము.
చూపియాలి ఇట్లా.
కప్ప యొక్క పాదము.
ఇంకొకటి.
ఆవు యొక్క పాదము.
ఆవు ఎక్కడుంది?
ఇక్కడ. ఇక్కడ.
ఏది ఆవు?
No, wrong. ఇక్కడ ఉంది.
ఆవు ఇక్కడ, ఇక్కడ. ఈ
ఇది ఇక్కడ పైన జరపండి.
టీచర్, ఇది పైన.
అది చూపి అది.
ఇది గేదె టీచర్.
ఇది గేదె, కరెక్టే. అది పైకి లేపు.
టీచర్, ఇది ఆవు.
గేదె యొక్క
పాదము.
వెరీ గుడ్. అందరు క్లాప్స్ కొట్టండి ఒక్కసారి. క్లాప్స్.